హలో గైస్, ఈరోజు మనము ఏం పర్చేస్ చేసామంటే ఇది Coconut opener. Coconut opener ఏమైందంటే జనరల్గా మన ఇంట్లోనే Coconut ట్రీస్ ఉన్నాయనుకోండి, మనం కోపించిన తర్వాత మనం కత్తి పెట్టి తీయడం అనేది మనకు అంత ఈజీ వర్క్ కాదు. కాబట్టి మనకి మార్కెట్లో ఈ Coconut ఓపెనర్స్ అనేవి అమ్ముతారు. మనం ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ చేసాం ఈ Coconut ఓపెనర్. నేను ఓపెన్ చేసేటప్పుడు కూడా చూపిస్తా ఎలా ఓపెన్ చేయాలి కోకోనట్ని, ఎలా దాంట్లో ఉన్న వాటర్ని మనం తీసుకోవచ్చు బయటకు అనేది. ఇది జస్ట్ మనకి ఇంక్లూడింగ్ డెలివరీ 138 రూపీసే పడింది. చూద్దాం దీని క్వాలిటీ ఎలా ఉంది అసలు. ఇది మనకి 138 రూపీస్ పడతా పెట్టింగానే ఇరిగిపోయిద్దా, మనం ట్రై చేసేటప్పుడు చూద్దాం అసలు. దీన్ని జస్ట్ ఇట్లా తీతున్నాయి కదా, ఈ తీత్లో ఇట్లా ఇట్లా రొటేట్ చేసుకుంటే ఎక్స్ట్రాక్ట్ చేస్తూ ఉండాలి. చూద్దాం ట్రై. మనకి ఇందులో ఇక్కడ ఒక క్యాప్ ఇచ్చారు, ఇది సేఫ్టీ పర్పస్ అనమాట. ఇది డ్యామేజ్ అవ్వకుండా, ఇది ఎవరికి తగలకుండా ఇది. నెక్స్ట్ ఇప్పుడు ఇట్లా మనం Coconut లోపలికి ఇట్లా ఎక్స్ట్రాక్ట్ చేస్తూ వెళ్తాం కదా, లోపలికి వెళ్ళిన తర్వాత అందులో ఇదంతా మెటీరియల్ వచ్చేస్తుంది. మెటీరియల్ నిండిన తర్వాత ఆ మెటీరియల్ని మళ్ళీ మనం బయటికి నెట్టేయాలంటే ఇట్లా ఒక స్టిక్ ఇచ్చిండు, దాంతో మనం మళ్ళీ కిందకి నెట్టేసుకుంటే అందులో ఉన్న వేస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది. మళ్ళీ మనం ఈ క్యాప్ పెట్టేసుకొని స్టోర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఒక కోకోనట్తో ట్రై చేద్దాం. నాకైతే నమ్మకం లేదు ఇది వర్క్ అయిద్దని. జస్ట్ 138 రూపీస్కి అంత Coconut, అంత హెవీ Coconut ఓపెన్ చేయగలుగుతామని నమ్మకం లేదు. చూద్దాం. ఈ Coconut అసలు అంత ఈజీగా లేదు, కొంచెం గట్టిగా ముదురుగా అయిపోయి ఉంది కాబట్టి చూద్దాం మరి ఎట్లా ఉంటుందో. ఈ స్టిక్ పక్కన పడేస్తా. ఇప్పుడు మనకి ఈ స్టిక్తో అవసరం లేదు. చైర్లో కూర్చుంటే మనం ఎక్కువ గట్టిగా ఒత్తలేం కదా అని ఇక కింద కూర్చొని గట్టిగా ట్రై చేస్తా, ఇక చూద్దాం. అయితే ఈ పైనుంచి పెడదామంటే ఈ పైన కంపల్సరీ ఎంతో కొంత కట్ చేయాలి, ఇందులోంచి వెళ్ళదు కదా, కాబట్టి మనం సైడ్ నుంచి ట్రై చేస్తున్నాం. ఇప్పుడు చూద్దాం ఎక్కడ ఇన్సర్ట్ చేద్దాం. ఇక్కడ కొంచెం నీట్గా కనబడుతుంది, ఇక్కడ చూద్దాం.
నువ్వు సైడ్ అంటే అంత సైడ్ కాదు మమ్ము, క్రాస్గా చేయాలనుకుంటా, లైక్ ఫ్రమ్ here.
క్రాస్గానే ఉండదమ్మా, నీకు వెళ్ళిద్ది ఎట్లయినా, ఎటు నుంచైనా ఒకటి.
టెంక స్ట్రాంగ్ ఉంటుంది కదా.
అట్లేముండదు, అక్కడ టెంక దాకా ఓపెన్ అయినా మనకు చాలు.
ఈజీగానే వెళ్తుంది కదా.
టెంక దాకా వెళ్ళి ఆగిపోయింది. ఇప్పుడు చూద్దాం మళ్ళీ ఒకసారి ఇందులో ఉన్న వేస్ట్ అయితే ఫస్ట్ ఒకసారి తీసేద్దాం. వేస్ట్ చూడండి ఎంత వచ్చింది.
కొబ్బరి బోండం కాస్త లోపల కొబ్బరికాయ అయిపోయింది. చెప్పే కదా కొంచెం ముదిరిపోయి ఉందని. కాబట్టి అక్కడ దాకా వెళ్ళిన తర్వాత ఇక రబ్ అవుతుంది. ఈ రబ్బింగ్ చేయడం వల్ల మనకు ముదురు అయిపోయింది, టెంకలా ఫామ్ అయిపోయింది. కాబట్టి మళ్ళీ అనవసరంగా ఇది వేస్ట్ అయింది. ఇప్పుడు ఇదంతా మనకు ఓపెన్ అయింది కాబట్టి దీంట్లో ఒకసారి ట్రై చేసి నెక్స్ట్ ఇంకా స్క్రూ డ్రైవర్ పెట్టి కొట్టడం ఏదో ఒకటి చేద్దాం. ఒకసారి ఇందులో ఉన్న తీసేద్దాం ఫస్ట్. సక్సెస్ఫుల్గా మనం ఓపెన్ చేసాము. ఇదిగోండి కొబ్బరిది కూడా వచ్చింది. ఇది రావట్లేదు చూడండి, అంత గట్టిగా అయిపోయింది. ఇదిగోండి ఈ కొబ్బరిని కూడా వచ్చేసింది బయటికి. ఇప్పుడు మనం వాటర్ని కలెక్ట్ చేసుకుందాం. సక్సెస్ఫుల్గా వాటర్ అయితే మనకి వచ్చేసినాయి. కానీ నిజంగా నేనైతే 138 రూపీస్ వర్క్ అయితే అని అనుకోలే, చాలా ఎఫెక్టివ్గా వర్క్ చేసింది. ఎందుకంటే హార్డ్గా అయిపోయింది లోపల, బోండంలా లేదు, టెంకలాగా అయిపోయింది. అయినా కానీ మనకి అది లోపలికి డ్రైవ్ చేసుకొని వెళ్ళిపోయింది. ఎక్సలెంట్. మన
కొబ్బరి తీయవా?
కొబ్బరి తీయాలంటే దీంతో రాదమ్మా, అది మళ్ళీ ఇంకా ఈ Coconut వాటర్ తీసాం కదా, ఇక మిగతా ఇప్పుడు మనకు ఒకటి సక్సెస్ఫుల్గా వచ్చింది కదా, మిగతాది కూడా తీసుకొద్దాం. టడా వచ్చేసినాయి. చూస్తుంటే ఇది చూస్తుంటే భయం అవుతుంది. ఫస్ట్ ఇది తీద్దాం, ఇది తీసిన తర్వాత మళ్ళీ దానికి వెళ్దాం. ఇది ఇంకా గట్టిగా ఉంది. సరే ఫస్ట్ అయితే ఇది తీద్దాం మనం ఇప్పుడు.
చాలా ఫోర్స్ అప్లై చేస్తున్నావా సాయి?
చాలా ఇంకా ఇందులో ఒకటి జాగ్రత్తగా చెప్తా. ఇప్పుడు మనం ఇట్లా పెట్టి ఇట్లా వత్తాం కదా, ఇందాక ఏమైంది, ఈ గోరు వెళ్ళి దీనికి దీనికి మధ్యలో పడింది. కాబట్టి లాస్ట్కి ఇక్కడ లాస్ట్ కొంచెం లాస్ట్కి వచ్చిందా ఇట్లా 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 లోడ్ ఇచ్చుకుంటే కొంచెం దెబ్బ తగలకుండా ఉండేదానికి ఛాన్స్ ఉంటుంది. ఇందాక తీసింది పెద్దది కానీ కొంచెం ఈజీగానే వచ్చింది, ఇది చిన్నది కానీ ఇంకా గట్టిగా ఉంది.
యాక్చువల్గా ఇది సెకండ్ టైం తీసింది అనమాట. ఆల్రెడీ ఇందాక వచ్చింది, రికార్డ్ అవ్వలే మనకంతే.
ఇవి కూడా ఇలా కలెక్ట్ చేసేసుకున్నాం ఇప్పుడు. ఏ వాటర్
నో వాటర్ అంటే ఇప్పుడు కొబ్బరి తీయాలి మామ. హోల్ సరిగ్గా పడలేదు అనుకుంటా.
ఏ హోల్ పడ్డదమ్మా, హోల్ పడి లేదా అడ్డుపడ్డట్టుందేమో అది చూద్దాం. ఉన్నాయి వాటర్ వస్తున్నాయి కానీ మనం పెట్టిన హోల్ దగ్గర మళ్ళీ అది అడ్డుపడ్డట్టుంది.
వస్తున్నాయి. మనం తీసింది అడ్డుపడిపోయింది మళ్ళీ అందులో.
చిన్నదైనా వాటర్ చాలా ఎక్కువ వస్తున్నాయి. More water.
ప్రశాంతంగా ఉంది. మనం పెట్టిన 138 రూపాయలకి మనం తీసుకున్న వాటర్ తాగుతుంటే ఎంత మనశ్శాంతి ఉంటుంది. ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనం కాయలు వచ్చినాయి మన ఇంటికి, ఒక చెట్టు దగ్గర నుంచి కాయలు ఒక 20 కాయలు మనం తెచ్చినాం. తెచ్చిన తర్వాత ఫ్లిప్కార్ట్లో జస్ట్ 2 డేస్కి డెలివరీ ఇచ్చింది. నేను ఫ్రైడే 3కి 2కి 2:30కి అట్లా ఆర్డర్ పెట్టాను. ఈరోజు సండే మాకు మళ్ళీ అదే 3 వరకు, అంటే జస్ట్ 48 అవర్స్లో మనకి హోమ్ డెలివరీకి వచ్చేసింది. అది వెరీ గుడ్ థింగ్. ఫ్లిప్కార్ట్లో ఉంటుంది. దీని లింక్ కూడా ఒకసారి మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాం, చూడండి.